నమస్కారం అండి, మీ పేరు?
ప్రసాద్.
ఏం చేస్తుంటారండి?
ఆడిటర్ను.
ఆడిటర్. ఎంతమంది పిల్లలండి?
ఒక్కరే.
ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడే మెయిన్ సర్కిల్.
ఎలా ఉన్నాయండి నిత్యావసర వస్తువులు కానీ ధరలు ఇవన్నీ?
ఎలా ఉన్నాయి మీకు తెలియనిదేముంది?
మీకు ఎలా అనిపిస్తుంది?
బాగా ఎక్కువగానే ఉన్నాయి. ఆ!
దేనివల్ల ఎక్కువగా పెరిగిపోయినాయి అనుకుంటున్నారు?
దేనివల్ల అనంటే ఈ అన్ని పెట్రోల్ ధరలు అన్నీ పెరిగినాయి కదా! పైనుంచి ఇక్కడ ఒక ఆంధ్రప్రదేశ్‌లోనే కాదు, సెంట్రల్ నుంచి కూడా అన్నీ పెరిగి ఉన్నాయి. అంతే. ఇక్కడ గవర్నమెంట్‌నే మనం బ్లేమ్ చేయటానికి లేదుగా. అది. ఇక్కడ ఈ గవర్నమెంట్‌కుండే మైనస్‌లు ఈ గవర్నమెంట్‌కున్నాయి. బట్ ఈ నిత్యావసరాలు ఇయన్నీ పెరగటానికి వీళ్ళే కారణం అనే అనటానికి లేదు కదా! అది.
మరి జగనే ఈ పథకాలు ఇచ్చేసి రేట్లన్నీ పెంచేస్తున్నారని అంటున్నారు కదండి ప్రతిపక్షాలు.
దానికి దీనికి ఏం సంబంధం? దానికి దీనికి ఏం సంబంధం? అట్లా అని కాదు. ఇప్పుడు పెట్రోలు, డీజిలు ఇవి మెయిన్ వనరులు. అవి తగ్గినట్టయితే ఆటోమేటిక్‌గా మిగతా అన్నిటి మీద తగ్గుద్ది. ప్రతి ప్రొడక్ట్. జగన్ పథకాలకి రేట్లు పెరగటానికి సంబంధం లేదు. కాపోతే పని చేయనోడేమో పని చేయకుండా తిరుగుతున్నాడేమో. <laughs> అంతేగాని దాని పథకాల గురించి అని కాదు. అందే వాళ్ళకి బాగానే అందుతున్నాయి 80%. 20% ఉంటే ఏమన్నా మిస్‌యూజ్ ఉండి ఉండొచ్చు.
మరి ఈ పథకాలు ఇచ్చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నాడు జగన్ అని కూడా ప్రతిపక్షాలు అంటున్నారు కదండి.
అంతకుముందు వాళ్ళు చేయలేదా? <laughs> అంతకుముందు వాళ్ళు చేయలేదా?
అంతకుముందు అవ్వలేదు అంటే చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న నాయకుడు, ఆయన అప్పు చేయలేదు. కానీ జగన్ వచ్చిన తర్వాత అప్పుల పాలు చేసేసాడు, రాష్ట్రం మొత్తం వలస వెళ్ళిపోయే పరిస్థితి వచ్చిందని అంటున్నారు కదండి.
చంద్రబాబు నాయుడు రూ. 100 చేశాడేమో, జగన్ 200 చేశాడు. కాకపోతే ఈయన ఎక్కువ జనాలకు పెట్టాడు. చంద్రబాబు నాయుడు కాస్త తక్కువ పెట్టాడు. అంతే.
ఎందుకండి ప్రతిపక్షాలు మేము కూడా మేము హయాంలో ఉన్నప్పుడు ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారు కదండి, కానీ మేము అప్పులు చేయలేదు అని చెప్పేసి అంటున్నారు కదా.
ఏమి ఇచ్చారో ఏమి లేదో ప్రజలు చూస్తున్నారుగా. <laughs> అప్పుడేమి ఇచ్చారు, ఇప్పుడేమి ఇస్తున్నారో చూస్తున్నారు కదా! వాళ్ళు ఇచ్చి ఉంటారు. కాకపోతే వాళ్ళు ఇచ్చినవి వేరు, వీళ్ళు ఇచ్చేవి వేరు. కాకపోతే వీళ్ళు ఇంకొంచెం వాళ్ళ మీద అధికంగా ఇస్తున్నారు. దానివల్ల ఇక్కడేంటంటే కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, దీనికి సరిగ్గా నిధులు లేవు. అది కాక ఈ పథకాలు ఇవన్నీ బర్డెన్ అయిపోయింది. అందువల్ల గవర్నమెంట్ నిలబడాలంటే ఏ ఒకటి చెయ్యాలి కదా!
2 టైమ్స్ కరోనా వచ్చింది.
నిలబడాలి కదా! ఏం చేయకపోతే జగన్ ఎవరు గెలిపిస్తారు? గెలిపియరు కదా! <laughs> అది.
మరి జగన్కి అసలు అభివృద్ధి చేయడం చేతకట్లేదు, అసలు అభివృద్ధి జరగలేదు జగన్ వచ్చిన తర్వాత అంటున్నారు కదండి.
చేత కావటం లేదంటే జగన్ ఒక్కడి వల్ల అవుతుందా ఏంటి? మిగతా సిస్టమ్ అంతా రన్ అవ్వాలా. <laughs> అది.
అంటే ఆయన కావాలని చెయ్యట్లేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా కంపెనీలు తీసుకొచ్చారు ఆంధ్రప్రదేశ్, కానీ అవన్నీ పంపించేశాడు జగన్ అని అంటున్నారు కదండి జగన్ వచ్చిన తర్వాత.
అన్ని కంపెనీలు పంపించారు అనకూడదులే, కానీ కొంతమంది ఇన్వెస్ట్దారులు ఇక్కడ పెట్టడానికి ఇష్టం ఉండకపోవచ్చు, అంతే. వీళ్ళు పంపించడం అంటే 1, 2 ఏదో వాళ్ళ ఇంటర్నల్ ఏదో జరిగి ఉండొచ్చు, ఇష్యూస్ ఉండొచ్చు. కానీ పెట్టుబడిదారులు రాలేదు వీళ్ళకి. అది
మరి ఈ పథకాలు ఇచ్చేసి జనాలను సోమరిపోతులు చేస్తున్నారని ఒకవైపు అంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు మేము వస్తే ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామంటున్నారు కదండి. మరి
సోమరిపోతులు చేస్తున్నారు కదమ్మా. 1, 2 పథకాలు కొన్ని అనవసరమైనవి ఉంటే ఉండొచ్చు, బట్ ఆయన అన్నాడు కాబట్టి ఇస్తున్నాడు. అయ్యే లోటుపాట్లు ఉంటే వాళ్ళు సరి చేసుకోవచ్చేమో నెక్స్ట్, అంతే.
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అప్పుల పాలు అయిపోయింది ఇవి ఇవ్వడం వల్ల అంటున్నారు. మరి నెక్స్ట్ మేము ఇంతకంటే ఎక్కువ ఇస్తామని ఆయన మేనిఫెస్టోలో చెప్పారు కదండి. మరి
ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు చెడ్డోడని, చంద్రబాబు నాయుడు ఇదని చంద్రబాబు నాయుడు ఓడిపోవాల. చంద్రబాబు నాయుడు కింద ఉన్న నాయకులు ఆయన్ని ఓడగొట్టారు. అందుకని చంద్రబాబు నాయుడు చెడ్డోడని ఆయన ఓడిపోవాల. ఆ జన్మభూమి కమిటీలు అవన్నీ కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు జగన్, ఇప్పుడు నేను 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 ఎక్కువ వేరే టీడీపీ పక్కనే ఉంటా. కానీ ఎందుకు చెబుతున్నానంటే అతను సచివాలయాలని కొన్ని పెట్టాడు. పెట్టి వాడికి నిజంగా అర్హత ఉందనుకో, ఏ నాయకుడితో సంబంధం లేదు, వచ్చేస్తున్నాయి. కానీ టీడీపీ గవర్నమెంట్లో ఆ సిస్టమ్ లేదు. దానివల్ల ఏమవుతారు, కొంచెం అట్టడుగు వర్గం అంతా కూడా నాకెందుకు రాజధాని, నాకెందుకు బిల్డింగులు, నాకేం ఇచ్చాడని చూసుకుంటారు. అదే జరిగింది. అంతకుముందు సిస్టంలో ఒక చిన్నోడు ఒకటి తెచ్చుకోవాలంటే, ఒక కాలనీ తెచ్చుకోవాలంటే ఆ జన్మభూమి 10 మంది సంతకం పెట్టాలి. ఆ 10 మందిలో ఈ గిట్టనోడు ఉంటాడు, వాడు ఎట్ట తెచ్చుకోగలడు? ఇవన్నీ కలిపి చంద్రబాబు నాయుడు ఓడగొట్టారు. చంద్రబాబు నాయుడు చెడ్డోడని కాదు ఓడగొట్టింది, వాళ్ళ నాయకులు కింద వర్గమే ఆయన ఓడగొట్టారు. ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గెలుస్తాడంటే గ్యారంటీ లేదు ఎంత ఊపులో కూడా. ఎందుకు లేదు? వాళ్ళు కరెక్ట్గా ఏం చెప్తున్నారు ప్రజలకి అర్థం కావటం ఎక్కటంలా. మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. కానీ అది చేసినా కూడా ప్రజలకి ఎలా ఉందంటే మళ్ళీ వచ్చిన వాళ్ళు తినేస్తారు, మనల్ని ఏమి ఎదగనీరు. చంద్రబాబు నాయుడు మంచోడు, ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు చెడ్డోడు ఎవరు అనరు. చంద్రబాబు నాయుడు ఎవరు ఎందువల్ల అడ్డ అయిపోతున్నాడు? అది అతను సిస్టమ్ని కరెక్ట్గా డెవలప్ చేసుకోవాలి ఫస్ట్.
ఎందుకనండి ఆయన 14 ఏళ్ళ సీఎం చేశారు, ఆయన 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది ఆయనకి. మరి ఆయన ఇలా ఆయనకి తెలియకుండా ఉంటుందా ఏం చేయాలి ఏంటని?
ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ అతను చేసినవి కానీ తప్పని ఎవరు అంటలా. సామాన్య మానవుడి కాడికి వెళ్ళే దగ్గరికి వచ్చేలేకే కరెక్ట్గా వెళ్ళ అది. అందువల్ల చంద్రబాబు నాయుడిని ఓడగొట్టారు. అంతేగాని చంద్రబాబు నాయుడు బ్యాడ్ అని మీరు ఎవరితో అనిపించలేరు కదా.
మరి ఆయన అనేక సభల్లో కూడా మరి నేను ఏం చేస్తాను అనుకోండా, మరి జగన్ ఏమో మంచి మందు తీసుకురాలేదు, మంచి బ్రాండ్లు తీసుకురాలేదు, నేనేం మంచి బ్రాండ్ తీసుకొస్తాను, మందు ధరలు తగ్గిస్తాను, ఈ ప్రభుత్వం ఏమో ధరలు పెంచేసిందని కూడా చెప్తున్నారు కదండి చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు మందు గురించి ఏం చెప్పట్లే. ఇప్పుడు మందు ఇప్పుడు జగన్ మందు తీసేస్తానన్నాడు. అతనికి యాక్చువల్ సిచ్యువేషన్లోకి వచ్చిన తర్వాత అది లేకపోతే బండి రన్ అవ్వదని అతనికి అప్పుడు అర్థమైంది. ఇప్పుడు అందరూ హామీలు ఇచ్చేస్తారు, కొన్ని మీద నిలబడలేము, ఎందుకంటే సిస్టమ్ రన్ అవ్వాలా. కాకపోతే లిక్కర్ కొంచెం వీళ్ళ మీద లిక్కర్ మాఫియా లాగా జరుగుతుంది, కొంచెం మంచి మందు కాదు అది ఇది ఉంది. బట్ మరి అది ఏంటనేది మాకు కరెక్ట్గా తెలియదు, మనం దాని గురించి మాట్లాడే అంత అవగాహన లేదు. కానీ ప్రజలకి ఎట్టైనా హెల్త్లు పాడవుతున్నాయి కదా దానివల్ల.
మరి ఇంకొకటండి, మరి చంద్రబాబు నాయుడు గారేమో నెక్స్ట్ సీఎం అయ్యేది మేమే, మరి అమ్మఒడి ఇస్తాం ప్రతి ఒక్కళ్ళకి, అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాము. ఇప్పుడు మీరు ఒక్కొక్క జనాభా కూడా తగ్గిపోతుంది, ఒక్కొక్కళ్ళనే కంటున్నారు, ముగ్గురు ముగ్గురిని కనండి మేము అమ్మఒడి ఇస్తామని చెప్తున్నారు, దాన్ని ఎలా చూడొచ్చండి?
ఇప్పుడు అమ్మఒడి కోసం ముగ్గురు ముగ్గురు కనాలా 15,000కి?
చెప్తున్నారు కదా మరి చంద్రబాబు నాయుడు గారు.
చెప్తాం నేను, నన్ను గెలిపిస్తే నేను కూడా చాలా చెప్తా. నన్ను గెలిపిండి విజయవాడ అంతా రూపురేఖలు మార్పిస్తా.
అసలు ఇప్పుడున్న దాంట్లో ఇప్పుడున్న రేట్లో కానీ ఖర్చుకు కానీ ముగ్గురు పిల్లలు కానీ అసలు పెంచగలరా?
అది నేను చెప్పేది ఏమంటే మీకు తెలీదా?
అదే చెప్పండి.
ఇప్పుడు ఒకరం కంటేనే వాళ్ళని సక్రంగా చూసుకోలేకపోతున్నాం. ఇక మూడు ఇవన్నీ ఉత్తి మాటలు, వాటి గురించి మనం అంత డిస్కషన్ కూడా పెట్టుకోకూడదు. ఏది మనకు అవసరమో సమాజానికి అంత. ఇవన్నీ కూడా ఏంటంటే ఇలాంటి మాటల వల్లే వాళ్ళ ఇది పోతుంది. ముగ్గురు కనమండి, నలుగురు కనండి, అమ్మ మావిడెత్తాను ముగ్గురు కలుగుతారు, కరెక్ట్ కాదు.
మరి ఇప్పుడు నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి వస్తున్నారండి, మరి జగన్ గారిని ఓడించే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిశారు కాబట్టే జగన్ ఎలా ఉంటుందని చూస్తున్నాం అంతే. వాళ్ళిద్దరు ఇడుగుంటే మళ్ళీ జగనే సీఎం,
ఎందుకనండి అసలు, అంటే ఎందుకని చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళు అయితే గెలవలేరా?
గెలవలేరు.
ఎందుకనండి మరి ఆయన అంత పెద్ద నాయకుడు ఎందుకు గెలవలేరండి?
పెద్ద నాయకుడు అని ఎట్లా అమ్మా మరి? అట్లా పెద్ద నాయకుడు అది కాదమ్మా, అది కాదు.
అంటే అంత రాజకీయ అనుభవం ఉంది కదా ఆయనకి.
పెద్ద నాయకుడు అని గెలిపించుకోవడం కాదు. ఓట్ బ్యాంక్ అనేది ఇప్పుడు మనం అందరూ న్యాయం ధర్మంగా పోరు. కొంత కుల ఓటింగ్ అని, కొంత సామాజిక వర్గం ఓటింగ్ అన్నీ ఉంటాయి. దానిలో ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది ఒక 20% ఉంటుంది. ఆ 20%ని ఎవరు క్యాచ్ చేస్తే వాళ్ళు అవుతారు. అది ఇప్పుడు వీళ్ళిద్దరు కలిశారు కాబట్టి కొంచెం బలం ఉంటుంది అంతేగాని అప్పటికీ కూడా వాస్తవ పరిస్థితులు నాకు తెలిసినంత వరకు టైట్గా ఉంటుంది.
మరి వీళ్ళిద్దరు కలిసి వస్తే ఒకవేళ టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే పవన్ కళ్యాణ్ గారికి సీఎం ఇస్తారా?
ఎందుకు ఇస్తారు వీళ్ళు?
మరి వాళ్ళ ఓట్ బ్యాంకింగ్ కూడా ఉంటది కదా, మరి జన సైనికులు కూడా ఉంటారు కదా.
అది మనం చెప్పలేమమ్మా. అది ఒకటి ఏంటంటే ఏమన్నా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూర్చొని మాట్లాడుకుంటే వాళ్ళిద్దరు ఏమైనా చేసుకోవచ్చేమో కానీ ఇస్తారా? ఇవ్వరా? అనంటే మనం వాస్తవంగా మనం ఏదో మాట్లాడేస్తాం. నాకు తెలిసైతే ఇవ్వరని నేను అనుకుంటున్నా.
మరి ఇంకోవైపు షర్మిల గారు వస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి, మరి వైసీపీకి ఏమైనా నష్టం అంటారా? షర్మిల గారు కాంగ్రెస్లోకి వెళ్ళారు.
వైసీపీకి ఏం నష్టం ఉండదమ్మా. ఎందుకంటే ఒకవేళ ఆమె ఎక్కడన్నా పోటీ చేస్తే అక్కడ ఏదన్నా జగన్ పోటీ నుంచి తప్పుకుంటే ఆవిడకి అవకాశం ఉంటది కానీ, లేకపోతే అక్కడ కూడా ఆమె గెలవాలంటే కష్టం. ఎందుకంటే ప్రజలు చూస్తుంటారు అన్నీ. కాకపోతే ఆమెను గౌరవిస్తారు కానీ, జగన్ ఓట్ బ్యాంక్ చీల్చే అంత ఇది కాదు.
రానున్న ఎలక్షన్స్లో ఎవరు సీఎం కాబోతున్నారు? ఎవరైతే బాగుంటారు అసలు?
బావుంటది అనేం కాదమ్మా. ఎవరు గెలిచినా కూడా నన్ను సాటిస్ఫై చేస్తారని నేనేం చెప్పలేను. ఎవరు అవినీతి జరుగుతా ఉంటుంటది. బట్ చూడాల్సిందంటే ఏంటంటే ఆడి మీద ఈడేం చేశాడు, ఈడి మీద ఆడేం చేశాడు. అంతే చూస్తున్నాను. కొంచెం వరకు జగన్ బెనిఫిట్ ఏంటంటే కొంత పాలనా అనుభవం లేక కొన్ని కొన్ని తప్పులు జరిగితే జరిగి ఉండొచ్చు. బట్ కనపడుతున్నాయి కూడా అవి. కొంచెం ఈయన యంగరు, కొంచెం ఈయన కొంచెం ర్యాష్‌గా కూడా ఎళ్ళుండొచ్చు కొన్ని విషయాల్లో. అయి సరి చేసుకుంటారేమో నెక్స్ట్ టైము.
ఓకే అండి.
టైట్‌గానే ఉంటది.
ఓకే అండి. మరి విజయవాడలో అంబేద్కర్ గారి విగ్రహం నిర్మించడం జరిగింది. మరి ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహం అని కూడా అంటున్నారు. మరి దాని మీద మీరేం చెప్తారు?
ఇప్పుడు మన విగ్రహం గురించి మనం మాట్లాడేదేముంది? ఇప్పుడు జగన్ గారు ఓట్ బ్యాంక్ కోసం కట్టారని మనం అంటాం కొంతమంది. అందుకే కట్టుండొచ్చేమో. లేదా అతనికి ఇంట్రెస్ట్, ఇతనికి కూడా ఒక నాయకుడు, ఇతన్ని మనం పక్కన పడేసాం, గొప్పోడిని చేయాలి అని అతను కూడా అనుకుని అలా అయినా కట్టుండొచ్చు. దాని గురించి మనం కామెంట్ చేయకూడదు.
అంటే అసలు చూడటానికి ఎలా ఉందండి విగ్రహం?
బానే ఉంది. బానే కట్టారు. బానే కట్టారు. బట్ నేను అనుకునేది ఏంటంటే అది పీడబ్ల్యూ గ్రౌండ్ ప్లేస్‌లో కాకుండా ఇంకొక ఎక్కడన్నా కడితే బాగుండేది. ఎందుకంటే సిటీ సెంటర్‌లో ఈ చుట్టుపక్కల పిల్లలందరూ కూడా ఆడుకోవటానికి ఏదన్నా ఇది పెట్టడానికి ప్లేస్ లేదు. అదొక్కటే ఉండేది ప్లేసు. కానీ ఆ ప్లేస్ మిస్ అయిపోయిందనే బాధ. అంతే. విగ్రహం పెట్టకూడదని కాదు. ఇంకో ప్లేస్‌లో పెడితే బాగుండేదేమో.